మీరు రండి, గౌరవం, మీరు కూర్చోండి. అలాగే అలాగే నేను
కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉండేవారు, కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు, ఒక సీటు కూడా లేదని. కళ్యాణ్ గారు చెప్పారు, ఏ సీటు లేనివాడు, ఒక్క చోట నగ్గనివాడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన రోల్ ప్లే చేస్తూ రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్కి తీర్చిదిద్దే విధంగా అడుగులు వేయించిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నిస్వార్థపరుడు కూడా. ఎందుకంటే ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, మా అంజిబాబు గారితో దానికి సమాధానం చెప్తాం. డెఫినెట్గా ఎవ్వరు మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది నన్ను ఎదుర్కోలేక కళ్యాణ్ గారు వెళ్ళిపోయారు అనుకుంటున్నారు. ఇక్కడ అంజిబాబు గారు ఉన్నారు, మీకు అంజిబాబు గారు దానికన్నా ఎక్కువ సమాధానం చెప్తాడు. ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకుందాం, మీరు పారిపోతున్నారు ఏంటనేది తెలియజేద్దాం. ఘాటు వ్యాఖ్యలు మీరు కూడా, నేను గ్రంధి శ్రీనివాస్ గారికి ఒకటే చెప్తున్నా, మీరు దయచేసి నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి, మీరు చూపించుకోండి ఎక్కడైనా హాస్పిటల్లో, మేం కాదు. కారణం ఏంటంటే చెప్పండి దయచేసి మీడియా వాళ్ళకి, జన సైనికులు తాలిబాన్లు అంటాడు ఒకసారి, నాకు ప్రేమ అంటాడు ఇంకోసారి. ఇప్పుడు మీసాలు ఉన్నవాడు గల్లుంగిలు కొట్టినాడు రౌడీ కాదు. జగన్ గారు మీసాలు ఉంటే గల్లుంగి ఉందండి, కానీ అందం కూడా మీకు తెలీదా? సరే, ఎన్ని చెప్పుకోవడం అనవసరం అనుకోండి మనం. సరే, మీకు సమాధానం చెప్పాల్సి వస్తే డెఫినెట్గా సమాధానం చెప్తాను, కానీ రాజకీయ విభేదాలు చేసుకున్న వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. సరే, ఏదేమైనా
స్వార్థం లేని నిజాయితీతోటి పార్టీ పెట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఏ స్వార్థం లేకుండా రాజకీయాల్లో నిజాయితీగా అడుగుపెట్టి ఈ 11 సంవత్సరాలు కూడా ఆయన ఒక్క సీటు లేకపోయినా సరే ధైర్యంగా ధీరుడుగా నిలబడ్డారంటే వారు అటువంటి గొప్ప వ్యక్తి మన రాష్ట్రానికి కావాలి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చిన్నబాబు గారికి, గౌరవనీయులు పెద్దలు నా మిత్రులు సూరిబాబు గారికి, శేఖర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, నాయకులకు, సైనికులకు, వీర మహిళలకు అందరికీ నమస్కరిస్తూ, నేను 2 సార్లు శాసనసభ్యుడిగా చేశాను. మూడోసారి శాసనసభ్యుడు చేయాలనే ఆలోచనలో లేను. నేను తెలుగుదేశం పార్టీలో కూడా సైలెంట్గా ఉంటున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండాలని ఆశించాను. కానీ మరి దైవ నిర్ణయం గొప్పదే. దైవం నిర్ణయించింది. పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వటం, చిన్నబాబు గారి ఆధ్వర్యంలో నన్ను పార్టీలో జాయిన్ అవ్వమంటం, నేను పార్టీలో జాయిన్ అవ్వటం, జాయిన్ అయిన వెంటనే సీటు డిక్లేర్ చేయటం, అది నా అదృష్టంగా భావిస్తున్నా.
పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచులు అదేవిధంగా వీరవాసరం మండలానికి సంబంధించి
కళ్యాణ్ గారి
నందిపూడి శ్రీరామ్ మరియు సెక్రటరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా మరి కార్యక్రమం అయిన తర్వాత వచ్చిన కూర్చోమని దయచేసి కమిటీ వాళ్ళందరూ కూడా పైకి వచ్చి కూర్చోవాల్సిందిగా
ఇంతమంది వచ్చారు. కుమారుడు గారు ఉన్నారు. మరి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, కార్యకర్తలకు.
పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే వేలాది మంది సైనికులు వస్తారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఆయన ఈరోజు త్యాగం చేశారు రాష్ట్రం కోసం. ఎందుకంటే 21 సీటుకే ఒప్పుకున్నారు. ఎందుకు ఒప్పుకున్నారంటే మన సైనికులంతా కూడా చాలా నిరుత్సాహపడ్డారు. కానీ ఆయన ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోవాలి, ఈ రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోవాలి, ఈ రౌడీయిజం పోవాలి, ఈ గూండాయిజం పోవాలి, ఈ దోపిడీ పోవాలి అంటే పార్టీల ఐక్యతలో ఉంటేనే సాధ్యమవుతుందని ఆయన ఆలోచన చేసి బీజేపీ, జనసేన, తెలుగుదేశంతో ఏకతాటి మీద తీసుకొచ్చిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్. మరి మూడు పార్టీలు కలయిక వైఎస్ఆర్ పార్టీ వెళ్ళిపోవలసిందే. దానికి త్వరలో ఇంకా 2 మాసాలు వైఎస్ఆర్ పార్టీ పేరు నామరూపాలే ఉండవు. జనసేన రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కీలక పాత్ర వహిస్తుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు వారు ఒక్క మాట చెప్పారు, నేను రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కీలక పాత్ర వహిస్తాను, భీమవరం అంటే నాకు ఇష్టం, భీమవరాన్ని అభివృద్ధి చేద్దాం, మంచి అభివృద్ధి చేసి మంచి నాయకుడిగా నువ్వు పేరు తెచ్చుకోవాలి, దానికోసం నేను కృషి చేస్తాను, మీరు ఒక్క ఫోన్ కాల్ చేస్తే భీమవరంలో ఏ పని ఉన్నా చేస్తాను. మన జన సైనికులు, తెలుగుదేశం నాయకులు 5 సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్నారు, ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. వారందరికీ విముక్తి కలిగిందాం, వీళ్ళందరూ కూడా ఒక సైనికులాగా పనిచేసేలాగా ఆలోచన చేద్దాం. దానికోసం మీరు కష్టపడి పనిచేయండి, మీరు విజయం సాధిస్తారు. మీ విజయం కోసం అహర్నిశలు కృషి చేయండి, ఏ విషయంలో కూడా వెనక్కి రావద్దు, అన్ని విషయాల్లో మీరు ముందుకు వెళ్ళి విజయంతో నా దగ్గర రండి, భీమవరాన్ని నెంబర్ 1గా అభివృద్ధి చేస్తానని చెప్పి కళ్యాణ్ గారు చెప్పారు. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, బీజేపీ సహకారం, తెలుగుదేశం సహకారం, జనసేన సహకారంతో నేను విజయం సాధించడం ఖాయం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. జనసేన పార్టీ భీమవరంలో ఓడిపోయిందంటే అది వైఎస్ఆర్ పార్టీ గొప్పతనం కాదు. ఆయన ఏదో సంకలు పట్టుకుని నేను ఎమ్మెల్యేని అయిపోయాను, నా గొప్పతనం అనుకుంటున్నాడేమో. ఆయన గొప్పతనం కాదు. తెలుగుదేశం జనసేన కలవకపోవడం వల్ల ఆయన విజయం సాధించాడు. ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏకమవుతున్నాయి. చిత్తు చిత్తుగా ఓడించి ఈ నియోజకవర్గం సిరివెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. దీనికోసం.